ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతే నమ కర అవిందే నపద రవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పుత్రస్య శనం బలం ముకుందం మనసా స్మరామి ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ముఖ్యంగా ఏ ఏ రాసులు వారు ఏ ఏ రంగులు ధరించాలి ఏ నెంబర్స్ వాళ్ళకి బాగా యోగదాయకంగా ఉంటాయి ఏంటంటే రత్నాలు ధరించేవారు పూర్వకాలంలో రత్నాలు వస్త్రాలు కూడా ఆయా రోజుల్లో ఆయా వస్త్రాలు ధరించినట్లయితే చాలా యోగదాయకంగా ఉంటుందని అదేవిధంగా ఆ రాసుల వారికి ఆ యొక్క రంగులు ఎక్కువగా ముఖ్యమైన వ్యవహారాల్లో మనం బయటికి వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా ఆ రంగులు ధరించడం ద్వారా పాజిటివ్ వైబ్రేషన్స్ డెవలప్ అవుతాయి రెండోది అనుకూలమైనటువంటి ఫలితాలు రావడానికి ఎక్కువ ఆలోచనలు ఉన్నాయి అంటే కలర్స్ ఎప్పుడు కూడా మన శరీరం మీద ప్రభావం చూపిస్తాయి తద్వారా మనం చేసే పనులు తప్పనిసరిగా విజయవంతం అవుతాయి అదే అనుకూలటువంటి కలర్స్ మనం ధరిస్తే వ్యతిరేకమైన కలర్స్ ధరిస్తే మన ఆలోచనలు వ్యతిరేకమైన భావాలతో ఉండడం ద్వారా మనం విజయాన్ని పొందలేకపోతాం అందుచేత మన మన రాశికి ఏ కలర్ సూట్ అవుతుంది ఏ కలర్ మనం వేసుకెళ్ళినట్లయితే మనం విజయాన్ని పొందుతాం మనం తరచు ఏ దేవాలయానికి పెడితే మంచిది ఏ నెంబర్స్ ఎక్కువగా వాడితే మంచిది మన రాశికి ఏది సూటబుల్లో అది మనం చేసినట్లయితే విజయం తప్పనిసరిగా మనం చేతిగా అందిపుచ్చుకుంటామని తెలియజేస్తూ మనం మన రాశి గురించి తెలుసుకుందాం ధనుర్ రాశి ఈ ధనుర్ రాశి వారు ధలించవలసినటువంటి రంగులు గోల్డ్ కలర్ చాలా బాగుంటుంది తర్వాత గోల్డ్ కలర్ తర్వాత ఎరుపు రంగు తెలుపు రంగు ఈ మూడు కలర్స్ కూడా ఈ ధనుర్ రాశి వారి యొక్క విజయానికి ముఖ్య కారణాలు ఒక ముఖ్యమైన వ్యవహారంలో కానీ బంధుమిత్రులు కలిసినప్పుడు కానీ ఒక ముఖ్యమైనటువంటి విషయాలు చర్చించుకునేటప్పుడు తప్పనిసరిగా ఈ రంగులు ధరించాలి వివాహాది ప్రయత్నాలు ఉద్యోగ ప్రయత్నాలు బంధుమిత్రుల యొక్క శుభరూపేటువంటి కార్యక్రమాల్లో మనం పాల్గొనేటప్పుడు ఈ యొక్క రంగుల్ని ధరించడం అంటే తెలుపు బంగారపు రంగు నెక్స్ట్ మన ఎరుపు రూబీ కలర్స్ ఈ ధరించడం ద్వారా మనం విజయాన్ని పొందగలుగుతామట మరి సంఖ్యలు మూడు రెండు ఏడు తొమ్మిది సంఖ్యలు చాలా విజయవంతంగా ఉంటాయి మరి ఆరాధనలో ఎవరిని ఆరాధించాలి అంటే జూప్టార్ గురుడి యొక్క ఆరాధన చేయాలి వీరు అంటే టోటల్ సంఖ్య మూడు గురుడి యొక్క ఆరాధన అంటే ముఖ్యంగా గోల్డ్ కలర్ ధరించాలి గో గురు యొక్క ఆరాధన అంటే శివారాధన ఎక్కువ చేయాలి శివారాధన చేయడం ద్వారా అంటే ప్రతిరోజు శివాలయానికి వెళ్ళాలి సోమవారం శివాలయానికి వెళ్ళి శివుడికి పంచామృతాలు మనం సమర్పించాలి ఓం నమ శివాయ మంత్రజపం చేస్తూ ఉండాలి ఈ విధంగా శివారాధన చేయడం ద్వారా ఈ మనం చెప్పినటువంటి రత్నాలు రంగులు వస్త్రాలు ధరించడం ద్వారా వీళ్ళలో పాజిటివ్ వైబ్రేషన్స్ బయలుదేరి తప్పకుండా విజయాన్ని పొందగలుగుతారు గతంలో ఉన్నటువంటి చికాకులు సమస్యలు అన్నీ తగ్గుతాయి ఈ శివారాధన ద్వారా పబ్లిక్ రిలేషన్స్ పెరుగుతాయి కుటుంబ ఆర్థిక సంతాన పరమైన వ్యవహారాలు చాలా ప్రోత్సాహకరంగా ఉంటాయి సమాజంలో పిలిచి మిమ్మల్ని కూర్చోబెట్టి సన్మానం చేస్తారు ఆ స్థితికి మీరు వెళ్ళగలుగుతారు మనం చెప్పిన రంగులు రత్నాలు నంబర్స్ ఆరాధన మీ విజయానికి ఎంతో ముఖ్య కారణమవుతాయి స్వస్తి